Hi, hello, welcome to our channel. మీరు చూస్తున్నారు Nivvaas TV. నేను మీ నివాస్ వాల్మీకి. కాస్మిక్ వాస్తు సిరీస్లో భాగంగా మనం 5 పార్ట్ల వరకు కంప్లీట్ చేశాం. ఈరోజు 6వ పార్ట్లోకి వచ్చాం. గతంలో ప్రీవియస్గా చేసినటువంటి పార్ట్ 5లో మనం సైట్ని ఎలా ఎంపిక చేయాలి అనే విషయంలో పాయింట్స్ వైడ్గా చెప్పుకుంటూ వచ్చాం. 8 పాయింట్స్ వరకు అయిపోయాయి. ఈ రోజున 9th point నుంచి చెప్పుకుందాం. సైట్ని ఎలా ఎంపిక చేయాలి అనే విషయంలోని 9వ పాయింట్ని ఈరోజు డిస్కషన్ చేసుకుందామండి. అదేంటంటే స్పెషల్ కాస్మిక్ కోణాలు. స్పెషల్ కాస్మిక్ కోణాలు దీంట్లో చెప్పినటువంటి 12 కోణాలు స్పెషల్ కాస్మిక్ కోణాలు. ఆయా దిక్కులను బట్టి, ఆ దిక్కులకుండే వాటి క్షేత్ర వ్యాప్తులను బట్టి మనం 12 కోణాలని స్పెషల్ కాస్మిక్ కోణాలుగా గుర్తించడం జరిగింది. ఈ స్పెషల్ కాస్మిక్ కోణాల్లో 2 డిగ్రీలు అటు ఇటుగా ఓకే. అయితే ఈ స్పెషల్ కాస్మిక్ కోణాల్లో గనక కట్టుకోగలిగితే ఇక మనకి జాతకాలతో పనిలేదు, మంచి రోజుతో పనిలేదు. ఈ స్పెషల్ కాస్మిక్ కోణాల్లో కట్టుకోగలిగితే 100కి 99% చాలా శుభప్రదంగా ఉంటుంది. అలా కట్టుకున్న ఇళ్లలోని యజమానికి కీర్తి ప్రతిష్టలు, ఆర్థిక బలము పుంజుకుంటాయి, సమాజంలో మంచి పేరు ప్రతిష్టలు ఉంటాయి. ఇప్పుడు ఆ 12 ఏంటో చూద్దామండి. దిక్కులు, క్షేత్ర వ్యాప్తులు. దిక్కులు, క్షేత్ర వ్యాప్తులు. ఇప్పుడు ఇది ఈస్టు, ఇది వెస్ట్, ఇది నార్త్, ఇది సౌత్ అనుకుంటే ఎక్కడి నుంచి మొదలు పెడదామండి. ఫస్ట్ది ఉత్తరం. ఉత్తరం దీని యొక్క క్షేత్ర వ్యాప్తి కాస్మిక్ కోణంలో ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుందంటే 337.5 డిగ్రీస్ నుంచి 22.5 డిగ్రీల వరకు ఉంటుంది. ఉత్తరం యొక్క క్షేత్ర వ్యాప్తి, ఈ క్షేత్ర వ్యాప్తి 337.5 నుంచి 22.5 వరకు. నెక్స్ట్ ఉత్తరం తర్వాత ఏంటి? ఇది అంటే ఇటు ఉత్తర ఈశాన్యం. ఇది ఈశాన్యం అవుతుంది, ఇది ఆగ్నేయం అవుతుంది, ఇది నైరుతి అవుతుంది, ఇది వాయువ్యం అవుతుంది. ఇప్పుడు ఉత్తర ఈశాన్యం, ఉత్తర ఈశాన్యం ఇది 22.5 డిగ్రీల నుంచి 45 డిగ్రీల వరకు వ్యాపించి ఉంటుంది. నెక్స్ట్ మూడోది ఇటు తూర్పు ఈశాన్యం. తూర్పు ఈశాన్యం 45 డిగ్రీల నుంచి 67.5 డిగ్రీల వరకు వ్యాపించి ఉంటుంది. సో ఇక్కడ 3 అయిపోయాయి. ఇప్పుడు ఈస్ట్ తూర్పు, తూర్పు 67.5 డిగ్రీల నుంచి 112.5 డిగ్రీల వరకు వ్యాపించి ఉంటుంది తూర్పు. ఇటు తూర్పు ఆగ్నేయం, తూర్పు ఆగ్నేయం 112.5 డిగ్రీల నుంచి 135 డిగ్రీల వరకు వ్యాపించి ఉంటుంది. ఇక తూర్పు ఆగ్నేయం అయిపోయినాక దక్షిణ ఆగ్నేయం, దక్షిణ ఆగ్నేయం 135 డిగ్రీల నుండి 157.5 డిగ్రీల వరకు ఉంటుంది. నెక్స్ట్ దక్షిణం, దక్షిణం 157.5 డిగ్రీల నుంచి 202.5 డిగ్రీల వరకు వ్యాపించి ఉంటుంది. నెక్స్ట్ 8. ఇప్పుడు దక్షిణం అయిపోయింది. దక్షిణ నైరుతి, దక్షిణ నైరుతి 202.5 డిగ్రీల నుంచి 225 డిగ్రీల వరకు. ఇక పశ్చిమ నైరుతి 225 డిగ్రీల నుంచి 247.5 డిగ్రీల వరకు. నెక్స్ట్ పశ్చిమం 247.5 డిగ్రీల నుంచి 292.5 డిగ్రీల వరకు, 292.5 డిగ్రీల వరకు. 11 పశ్చిమ వాయువ్యం 292.5 డిగ్రీల నుంచి 315 డిగ్రీల వరకు. ఇక లాస్ట్ వన్ ఉత్తర వాయువ్యం, ఉత్తర వాయువ్యం 315 డిగ్రీల నుంచి 337.5 డిగ్రీల వరకు.
ఇవి ఈ 12 స్పెషల్ కాస్మిక్ కోణాలు. ఈ 12ని స్పెషల్ కాస్మిక్ కోణాలు అంటారు. ఈ కోణాలకి ఒక 2 డిగ్రీలు అటు ఇటుగా నో ప్రాబ్లం. ఈ కోణాల్లో గనక మనం గృహాన్ని నిర్మించుకోగలిగితే ఎలాంటి జాతకాలు చూడాల్సిన అవసరం లేదు, ఎలాంటి పేర్లు చూడాల్సిన అవసరం లేదు. హ్యాపీగా వాళ్ళ యొక్క కీర్తి ప్రతిష్టలకు ఎలాంటి భంగం ఉండదు. బాగా సమాజంలో మంచి పరపతి, ఆర్థికంగా బలం పుంజుకోవటం, ఫ్యామిలీ పరంగా మెంటల్గా మానసికంగా బాగా సుఖ సంతోషాలతో ఉండటం అనేది కరెక్ట్గా జరుగుతుంది. ఇవి స్పెషల్ కాస్మిక్ కోణాలు. ఇక 10వ పాయింట్ ఏంటంటే, ఎవరికి ఏ దిశలో సింహద్వారం ఉండాలి అనేది మనం ముందుగానే నిర్ణయించుకోవాలి సైంటిఫిక్ గా. అలా నిర్ణయించుకున్నప్పుడు అంటే సైటు ఎంపిక చేసుకోవడానికి ముందుగానే మనం నిర్ణయించుకోవాలి. అలా నిర్ణయించుకుంటే దానికి అనుకూలమైనటువంటి సైట్ ని తీసుకోవడం జరిగింది. కాబట్టి ఫ్లాటు లేదా సైటు కొనడానికి ముందే ఎవరికి ఆ యజమాని ఎవరు, అతనికి ఏ సింహద్వారం సూట్ అవుద్ది అనేది సైంటిఫిక్ గా తెలుసుకుంటే మనకి బాగా హెల్ప్ అవుద్ది. నెక్స్ట్ 11వ పాయింట్ ఏంటంటే, ఈశాన్యం పెరగటం అవసరమే, కానీ ఎంత పెరగాలి అనే దానిలో చాలా నిర్దిష్టమైనటువంటి విధానం ఉంది. దాన్ని మనం ముందు ముందు పరిచయం చేస్తాను. అయితే ఈశాన్యం పెరగటం, ఇప్పుడు ఇది హౌస్, ఇది గృహం, ఇది ఈశాన్యం. ఈ ఈశాన్యం పెరగటం ఓకే, అయితే ఈ మిగతా మూలలు తగ్గాలి. అంటే ఇవి తగ్గకుండా ఇది పెరగటం రైట్ కాదు. అంటే ఉదాహరణకి ఇప్పుడు ఇదంతా 90 90 ఉందనుకోండి, ఇప్పుడు ఇది పెరగాలి. ఇది పెరగాలంటే ఏంటి? ఇది పెరగాలంటే ఏం చేయాలి? ఇలా పెరగాలి, ఇలా పెరగాలి. అంతేకాని ఇలా పెరగకూడదు. అంటే ఇవి తగ్గకుండా పెరగకూడదు. ఇది పెరగాలి అంటే ఇవి తగ్గాలి. ఇది ముఖ్యంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ ఒకరికి ఇది సైటు, ఇది సైటు, ఈ సైటులో ఇటు నార్త్ ఇటు సౌత్ ఇటు వెస్ట్ ఇటు ఈస్ట్ అనుకుంటే ఇది మొత్తం సైట్. ఈ సైట్ లో ఇక్కడ గృహ నిర్మాణం జరిగింది, ఇక్కడ జరిగింది. ఇప్పుడు ఏం చేయాలి? ఇక్కడ గృహ నిర్మాణం జరిగితే మనం ఏదైతే ఈశాన్యం పెరగాలనుకుంటున్నామో, ఇది చాలా కన్ఫ్యూజింగ్ గా ఉంటుంది ఎక్కువ మందికి. చాలా మంది ఇది కాంపౌండ్ చుట్టూ కాంపౌండ్ కట్టుకోవాలి, కానీ కాంపౌండ్ కి ఈ యొక్క ఈశాన్యం పెరగాల్సిన అవసరం లేదు. మనకెంతైతే స్థలం ఉందో మొత్తానికి ఈశాన్యం పెరగాల్సిన అవసరం లేదు, పెరగకూడదు కూడా. ఖచ్చితంగా అది చతురస్రంలో ఉండాలి, 90-90లో ఉండాలి. ఆ లోపల మనం ఎక్కడైతే గృహం నిర్మించుకుంటున్నామో అక్కడ మాత్రమే ఈశాన్యం పెరగాలి, అదే టైంలో మిగిలిన మూలలో తగ్గాలి. ఇది గుర్తుపెట్టుకోవాలి. ఇకపోతే ఇంతకుముందు మనం సౌత్ కి అంచులు ఉండకూడదు, కొంత వదలాలని చెప్పాం. సౌత్ కంటే నార్త్ ఎక్కువ ఉండాలని చెప్పాం. అసలు నిర్దిష్టమైన కొలత ఏంటంటే ఇక్కడ ఒక భాగం వదిలిపెడితే సౌత్న ఇటు నుంచి రండి, ఇక్కడ 2 భాగాలు వదిలిపెట్టాలి, ఇక్కడ 3 భాగాలు వదిలిపెట్టాలి, ఇక్కడ 4 భాగాలు వదిలిపెట్టాలి. అంటే సౌత్న ఒక ఫీటు, ఒక అడుగు గనక మనం ఖాళీ స్థలం వదిలితే దక్షిణాన 2 ఫీట్లు వదలాలి, ఉత్తరాన 3 ఫీట్లు వదలాలి, తూర్పున 4 ఫీట్లు వదలాలి. ఇది పద్ధతి. అంతేగాని మన ఇష్టం వచ్చినట్టు ఇది నార్త్ ఉండాలి కదా అని చెప్పి సౌత్ కి కట్ చేసుకొని సౌత్ కి ఆనిచ్చి అంటే మన చోటు పోతుంది, మన ప్లేస్ పోతుందని సౌత్ కి ఆనిచ్చి కట్టుకొని ఇటు ఎక్కువ పెట్టుకుంటే దానివల్ల మనకి కాస్మిక్ రేస్ నెగిటివ్ గా ఇంట్లోకి వస్తాయి, వాస్తు దోషానికి గురవుతాం అనమాట. ఇది కరెక్ట్ పద్ధతి. ఇక్కడ రెండు విషయాలు చెప్పుకున్నాం. ఒకటి, మనం ఉన్న ప్లేస్ మొత్తంలో కాంపౌండ్ వాల్ కట్టుకోవాలి ఖచ్చితంగా. కట్టుకునే దగ్గర ఎట్టి పరిస్థితుల్లో ఈశాన్యం పెరగకూడదు, పెరగాల్సిన అవసరం లేదు. ఇక లోపల గృహాన్ని ఎలా నిర్మించుకోవాలి? మనకున్న సైట్ లో మనం సౌత్ నుంచి ఇలా వస్తే 1:2:3:4 ఈ నిష్పత్తిలో ఖాళీ స్థలము ఖచ్చితంగా ఉండాలి. ఇది 11th point. ఇక 12వ పాయింట్, లాస్ట్ పాయింట్. ఇక్కడ మనం గేటు నుంచి హౌస్లోకి ఎంటర్ అవడం అనేది ప్రదక్షిణ క్రమములో ఉండాలి. ప్రదక్షిణ క్రమం ఈ క్రమంలో జరగాలి. ఏంటి ప్రదక్షిణ క్రమం చూద్దామండి.
ప్రదక్షిణ క్రమం అంటే ఉత్తరం నుండి ఈశాన్యం, ఈశాన్యం నుండి తూర్పు, తూర్పు నుండి ఆగ్నేయం, ఆగ్నేయం నుండి దక్షిణం, దక్షిణం నుండి నైరుతి, నైరుతి నుండి పశ్చిమం, పశ్చిమం నుండి వాయువ్యం, వాయువ్యం నుండి నైరుతి. ఇది ప్రదక్షిణ క్రమం. ఈ ప్రదక్షిణ క్రమంలోనే మనం నడక అనేది ఉండాలి. ఇంకొద్ది వివరంగా చెప్తాను. ఉదాహరణకి ఒక కాంపౌండ్ వాల్ ఇలా ఉందనుకుందామండి. ఇలా కాంపౌండ్ వాల్ ఉంది. ఇది కాంపౌండ్ వాల్. ఈ కాంపౌండ్ వాల్లో మనం ఇక్కడ ఎంట్రన్స్ ఉంది అనుకుంటే, ఇక్కడ ఉంది ఎంట్రన్స్ అనుకుందామండి. ఇది ఎంట్రన్స్, కాంపౌండ్ వాల్కి ఎంట్రన్స్. ఇది ఈస్ట్, తూర్పు ఈశాన్యంలో ఉంది. తూర్పు ఈశాన్యంలో ఉంది అంటే తూర్పు ఈశాన్యం అంటే ఇది ఇక్కడుంది, తూర్పు ఈశాన్యంలో ఉంది అంటే ఇక్కడుంది. ఇప్పుడు లోపల హౌస్ ఎలా ఉండాలి? లోపల హౌస్ నిర్మించుకున్నాం ఇట్లా. మరి ఇది తూర్పు ఈశాన్యం కాబట్టి 1:2:3:4లో ఖచ్చితంగా మనం ప్లేస్ వదులుకోవాలి. అలా వదులుకున్నప్పుడు ఇప్పుడు ఎటు ప్రయాణించాలి మనం అంటే తూర్పు ఈశాన్యం నుంచి తూర్పుకు ప్రయాణించాలి. మనం తూర్పు ఈశాన్యం నుంచి తూర్పుకు ప్రయాణించాలి. అంటే ఏంటి, ఈ తూర్పు ఈశాన్యం ఇది తూర్పు అంటే ఇటు నుంచి ఇటు వెళ్ళాలి. అంటే హౌస్కి ఎంట్రన్స్ ఇక్కడ ఉండాలి, అంతేగాని ఇక్కడ ఉండకూడదు. ఒకవేళ హౌస్కి ఎంట్రన్స్ ఇక్కడ ఉంటే ఇక్కడ నుంచి ఇటు వెళ్ళకూడదు, ఇటు నుంచి ఇటువైపు వెళ్ళి ఇలా వెళ్ళాలి. అంటే ఈశాన్యంలో మనకి ప్రహరీ గోడ అంటే కాంపౌండ్ వాళ్ళకి ఈశాన్యంలో గేట్ ఉన్నప్పుడు మన హౌస్ యొక్క ఎంట్రన్స్ నార్త్ వైపు అంటే నార్త్ ఈశాన్యం లేదా నార్త్ వైపు ఉన్నప్పుడు మనం డైరెక్ట్ గా ఈశాన్యం నుంచి ఇటు వెళ్ళకూడదు, అంటే ఇలా వెళ్ళకూడదు. ఈశాన్యం నుంచి తూర్పు, తూర్పాగ్నేయం, దక్షిణాగ్నేయం, దక్షిణ నైరుతి, పశ్చిమ నైరుతి, పశ్చిమం, పశ్చిమ వాయువ్యం, ఉత్తరం ఇలా వెళ్ళాలి. అంతేకాని ఇటు దగ్గరలో ఉంది కదా అని ఇటు దగ్గరలో ఉంది కదా అని ఇటు వెళ్ళకూడదు. ఇది ఖచ్చితంగా పాటించాలి. ఇది 12వ పాయింట్. సో మామూలుగా మనం సైట్ని ఎంపిక చేసే జాగ్రత్తలతో పాటు ఈ 12 జాగ్రత్తలు కూడా తీసుకున్నట్లయితే ఇక కాస్మిక్ వాస్తు అనేది ఫుల్ పాజిటివ్ గా మీ గృహంలో ఖచ్చితంగా ఉంటుంది. ఇక ఇంకొక అతి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇప్పుడు ఇది హౌస్ అనుకోండి, గృహం, ఇటువైపు దక్షిణం అనుకోండి, సౌత్. ఈ సౌత్ ఉన్నప్పుడు మనము కొంత స్థలం వదులుకుంటాం, ఇలా కట్టుకుంటాం. ఎంట్రన్స్ సౌత్ వైపే ఉంటుంది మనకు హౌస్కి. ఇలా ఉన్నప్పుడు ఈ యొక్క ద్వారం మధ్య బిందువు ఈ దక్షిణాంతానికి సరళ రేఖలో ఉండకూడదు. దక్షిణాంతము అంటే ఏంటంటే, ఇటువైపు దక్షిణం ఉన్నప్పుడు మొత్తం 9 భాగాలు చేసుకోవాలి. మనకున్న దక్షిణముని 9 భాగాలు చేసుకోవాలి. ఆ 9 భాగాల్లో ఇటు 2 భాగాలు, ఇటు 2 భాగాలు వదిలిస్తే మధ్యలో 5 భాగాలు వస్తాయి. ఈ 5 భాగాలు 1, 2, 3, 4, 5. ఈ 5వ భాగం చివరనే దక్షిణ అంతం, దక్షిణ అంతం అంటారు. అంటే దక్షిణ రేఖ ముగుస్తుంది అక్కడికి, అది అంతం. ఈ దక్షిణ అంతానికి ఎదురుగా మన యొక్క ఎంట్రన్స్ ద్వారం మధ్య బిందు వెళ్ళకూడదు. అలా వెళ్తే పూర్తి దురదృష్టం ఆ గృహానికి. అలా వెళ్తే పూర్తి దురదృష్టం అవుతుంది అతని జీవితం, ఆ గృహంలో ఉండే వ్యక్తుల జీవితం. ఇది కూడా చాలా కేర్ఫుల్ గా తీసుకోవాలి. ఓకే, ఇది ఈ వీడియోలో కంటెంట్. నెక్స్ట్ వీడియోలో శంకుస్థాపనం గురించిన పూర్తి వివరాలు, శంకుస్థాపనకి ఎలాంటి శంకువుని వాడాలి, అది శంకువు వాడటం వల్ల కలిగే ప్రయోజనాలు ఏంటి, ఆ శంకువు ఎంతవరకు బాగుంటే ఆ యజమానికి ఎందుకు అంత బాగుంటుంది, ఆ శంకులో ఉన్నటువంటి ఫార్ములాకి ఈజిప్ట్లో ఉన్న గిజా పిరమిడ్ ఫార్ములాకి సంబంధం ఏమిటి, ఇలాంటి ఆసక్తికరమైన విషయాలతో నెక్స్ట్ పార్ట్లో కలుద్దామండి.